నేను నిద్రపోను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ 14,500 రూపాయలు వస్తున్న ప్రస్తుత జీతం 39,000 అవుతాయి. 15,000 వస్తున్న జీతం 40,290 రూపాయలు 70 రూపాయలు అవుతుంది. దీనివల్ల ఏ కోటిన్నర మంది ప్రజల కొరకైతే మీరు తెల్లారగట్ల 2 గంటలకు లేచి ఎంతో శ్రమ కోర్చి ఈ ప్రజలకు ఆయురారోగ్యాలు ఇస్తున్నారో, ఒక హెల్త్ సిటీగా దీన్ని మీరు మీ శ్రమ ద్వారా నిరంతరం వస్తున్నారో దానికి హైదరాబాద్ నగర ప్రజలు మొత్తం కూడా మీకు కృతజ్ఞతలై ఉండాలి. అందులో భాగంగా నా న్యాయవాద వృత్తిని అదేవిధంగా నాకున్న పరిమితమైన జ్ఞానాన్ని ఉపయోగించేసి మీకు తెచ్చుకొచ్చిన తెలంగాణలోని 2 లక్షల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇప్పించేంత వరకు కూడా నేను నిద్రపోను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు చారి మాట్లాడతారు. 2 నిమిషాలు.
మన గౌరవనీయులు మన అడ్వకేట్ సారు చిక్కుడు ప్రభాకర్ సారు ఆధ్వర్యంలో మన ఉద్యోగాలు మన బతుకులు బాగుపడాలని 2 నెలలు చాలా కష్టం మీద సార్ని దోలాడుకుంటూ వచ్చి మన కష్టాలు, మన బాధ్యతలు, మన బరువు, మన బతుకు తెరువు విషయాన్ని వివరించి, సార్ మీరే మాకు దిక్కు, మా జిహెచ్ఎంసీలో పనిచేసే వాళ్ళని ఉద్యోగాలను రెగ్యులర్ చేసేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టాం, మీరు మా ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఆ రోజు హామీ తీసుకొని ఆ రోజు నుంచి 3 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు నిర్వీర్యంగా సారుతోని ఎంట తగిలి పని చేపిస్తూ ఈ రోజుకు ఒక రోజులోనే సమాన పనికి సమాన వేతనం మన మున్సిపల్ కార్మికులకు తీసుకురావడం జరిగింది మన చిక్కుడు ప్రభాకర్ సారు. అదేవిధంగా మళ్ళీ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం మళ్ళీ సంవత్సరం నడిచే సరికల్లా మాకు ఉద్యోగాలు పర్మనెంట్ చేపిస్తారని ఆశిస్తూ పర్మనెంట్ అవుతాం జిహెచ్ఎంసీ కార్మికులమని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు పరమేశ్వర్ మాట్లాడతారు, మలేరియా డిపార్ట్మెంట్ లీడర్, ఎంటమాలజీ.
గౌరవనీయులు మన చిక్కుడు ప్రభాకర్ సార్ గారికి, అదేవిధంగా సీనన్న గారికి, చారన్న గారికి, నజీరుద్దీన్ భాయ్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి నా తోటి కార్మికులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఏదైతే కార్మికుల కోసం పక్కా ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు సారు న్యాయం చేసిన విషయాన్ని మనకి ఏదైతే తెలుసుకున్నామో ఆ రోజు నుంచి మన జీవితాలు కూడా బాగుపడాలి, మనం కూడా ఇట్లా దుర్భర పరిస్థితుల్లో బతుకుతున్నాం, ఈ చాలి చాలని జీవితాలలో మనం ఉంటున్నాం కాబట్టి మనం ఒక న్యాయవాది సార్ను ఎన్నుకొని మన ప్రభాకర్ సార్ను ఇక్కడ చేస్తున్నటువంటి ఒక మనకు తెలిసిన విషయాన్ని గుర్తించి శ్రీనివాసాచార్య గారు నిజంగా దేవుడిని కాపాడినట్టు, దేవుడిని చూసినట్టుగానే సార్ను కూడా మనకు చూపించిండు. యాక్చువల్లీ ఫస్ట్ నాకు కూడా ప్రభాకర్ సారు సీనన్న సార్ నాకు కూడా తెలిసింది. అందుకు శానిటేషన్ వాళ్ళు ఫస్ట్ ఇక్కడ ముందుగా వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు. నేను కూడా ఏమనుకున్నాను.